ఎప్పుడు గుర్తుపెట్టు, ఒక నేచర్ ఎలా తెలుస్తుంది చెప్పనా? ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తి మీద వీడు చెడ్డ మాటలు పలుకుతున్నాడంటే దాని అర్థం మీరు ఎప్పుడు బండ గుర్తుపెట్టుకోండి. ఒక ఉన్నతమైన వ్యక్తి మీద వీడు చెడ్డ మాటలు పలుకుతున్నాడంటే వీడు ఇండైరెక్ట్ మీనింగ్ ఏంటి చెప్పిన, అతని కన్నా నేను చెప్పండి గొప్ప ఉండని నీ మైండ్లోకి ఇత్తనం వేస్తున్నాడు అనమాట. గుర్తుపెట్టుకో, అతని కన్నా నేను గొప్ప ఉండని చెప్పడానికి వీడు ఇండైరెక్ట్ ఒక మెసేజ్ ఇస్తున్నాడు నీకు. వీడు ఒక ఉన్నతమైన వ్యక్తి మీద చెడ్డ మాటలు ఆడుతున్నారు. గంటల ప్రకాష్ గారు చనిపోయారు. గంటల ప్రకాష్ గారిని మానసికంగా కొంతమంది మన తెలుగు సన్నాసికాలు చంపేశారు తెలుసా? ఎప్పుడో, ఇప్పుడు చనిపోవడం కాదు, ఆయన్ని TV9 వరకు ఎక్కించేశారు. ఆయన్ని ఎక్కడో ఇంట గొడవ రచ్చ చేసి ఊరికిచ్చి ఆ రోజు మానసికంగా 1 year 2 years ఆయన కనబడకుండా నిశ్శబ్దంలోకి పోయాడు. ఆయన పేరుని చెడగొట్టే పని చేశారు, ఆయన బాధ పెట్టే పని చేశారు, చివరికి ఆయన ఊరేగించేశారు, రకరకాల మాటలు అన్నారు, కోర్టుకి తీసుకెళ్లారు, TV9కి ఎక్కించేశారు. ఆ రోజే మానసికంగా చచ్చిపోయాడు ఆయన. కేవలం ఆయన పేరు చెడగొట్టి ఏళ్ళ గొప్పోళ్ళని చెప్పుకోవడానికి వాట్సాప్లో ఊరేగించేశారు ఆ రోజు. వాళ్ళు ఎవరో నాకు తెలుసు, ఆ వ్యక్తులు ఎవరో నాకు తెలుసు, వాళ్ళ టీమ్గా కంకణం కట్టుకుని అడుగుతున్నాను. ఆ రోజు ఊరేగించిన వాళ్ళందరూ ఈరోజు ఏమైనా తిన్నారా? కాస్త ఏమైనా ప్రతిఫలం దక్కింది వాళ్ళకి? ఈరోజు సేవ లేకుండా పోయింది సన్నాసిగాళ్ళందరికీ. కొంతమంది కాలం చేసి వెళ్ళిపోయారు లోకాన్ని విడిచి. ఈరోజు ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు వాళ్ళు. ఆయన్ని పాడు చేశారు, చివరికి వీళ్ళలో పాడయ్యారు. నేను అడుగుతున్నాను, ఎదుటోడు పేరు చెడగొడితే మీకు పేరు వస్తుంది అనుకోవడం దీనికన్నా సాతాను లక్షణం ఇంకేమీ లేదు. ఎదుటోడిని చెడగొట్టు నువ్వు గొప్పోడిని అవుతాను అనుకోవడం ఇంతకన్నా దుర్మార్గమైన చర్య లేదు. ఏదైనా వనంలో ఆడు ఎలగబెట్టింది ఇదే. మానవ జాతిని బాగుపడడం లేదు, చివరికి వాడు దేవుని దృష్టిలో బాగుపడ్డం. ఇది సాతాను లక్షణము.